ఇంగ్లాండ్తో 5 మ్యాచ్ల టెస్టు సిరీస్కు 18 మంది సభ్యులతో కూడిన భారత జట్టును బీసీసీఐ సెలక్షన్ కమిటీ తాజాగా ప్రకటించింది. అందరూ ఊహించినట్లుగానే టెస్టు కెప్టెన్సీ పగ్గాలను శుభ్మన్ గిల్కు అప్పగిస్తే వైస్ కెప్టెన్గా స్టార్ వికెట్ కీపర్ అయిన రిషబ్ పంత్ను నియమించారు. ఇక ఈ ఐపీఎల్ సీజన్లో దుమ్ము లేపుతున్న యువ సంచలనం సాయి సుదర్శన్ తొలిసారిగా టెస్టులకైతే పిలుపందుకుంటే, లెఫ్ట్ ఆర్మ్ బౌలర్ అయిన అర్ష్దీప్ సింగ్ కూడా తొలిసారిగా భారత టెస్టు జట్టులో చోటు దక్కించుకున్నాడు. మరోవైపు దేశవాళీ క్రికెట్లో పరుగుల వరద పారిస్తున్న మిడిల్ ఆర్డర్ ప్లేయర్ అయిన కరుణ్ నాయర్కు సెలెక్టర్లు పిలుపునిచ్చారు. దాదాపుగా 9 ఏళ్ల తర్వాత అతను భారత జట్టులోకి రీ ఎంట్రీ ఇవ్వబోతుంటే, ఆ తర్వాత శార్దుల్ ఠాకూర్ కూడా, సో ఈ ఐపీఎల్ సీజన్లో అద్భుతమైన ప్రదర్శనతో ఆకట్టుకుంటున్న శార్దుల్ ఠాకూర్ కూడా తిరిగి టీమిండియాలోకి రీ ఎంట్రీ ఇవ్వబోతున్నాడు. అదేవిధంగా మిడిల్ ఆర్డర్ ప్లేయర్ అయిన శ్రేయస్ అయ్యర్కు చోటు దక్కకపోవడం అందరినీ ఆశ్చర్యపరుస్తుంది. ఇక టీమిండియా టెస్ట్ స్క్వాడ్ చూసుకున్నట్లయితే శుభ్మన్ గిల్ కెప్టెన్గా ఉండబోతుంటే రిషబ్ పంత్ వైస్ కెప్టెన్గా వ్యవహరించబోతున్నాడు. ఇక ఓపెనర్ల విభాగంలో యశస్వి జైస్వాల్ చోటు దక్కించుకుంటే మిడిల్ ఆర్డర్ ఆటగాడిగా కేఎల్ రాహుల్, సాయి సుదర్శన్, అభిమన్యు ఈశ్వరన్, కరుణ్ నాయర్ జట్లో ఉన్నారు. ఇక తెలుగు ఆటగాడైన నితీష్ కుమార్ రెడ్డి మరోసారి టీమిండియాలో చోటు దక్కించుకుంటే, స్పిన్ ఆల్రౌండర్గా రవీంద్ర జడేజాకు తోడుగా వాషింగ్టన్ సుందర్ చోటు దక్కించుకుంటే, ధ్రువ్ జురెల్ వికెట్ కీపర్గా, బ్యాకప్ వికెట్ కీపర్గా ఎంపికయ్యాడు. ఇక శార్దుల్ ఠాకూర్ పేస్ ఆల్రౌండర్గా అతనికి తోడుగా జస్ప్రీత్ బుమ్రా, సిరాజ్, ప్రసిద్ధ్ కృష్ణ, ఆకాశ్దీప్, అదేవిధంగా అర్ష్దీప్ సింగ్, కుల్దీప్ యాదవ్లు ఈ జట్లో చోటు దక్కించుకున్న ఆటగాళ్ళుగా ఉన్నారు.